నాకైతే వికాస్ జూనియర్ యాప్లో ఆన్లైన్ క్లాస్ ఉంది, చేద్దాం దాన్ని. ఈవీఎస్.
ఏది ఈవీఎస్?
ఈవీఎస్ అదేనా?
Okay, let's begin. ఏందో చదువు.
Is the
Dash is the
dash is the best source of
best source of calcium for the body.
calcium for the body.
ఏది? వాటరా, మిల్కా, కూల్ డ్రింకా, ఐస్ క్రీమా?
And banana ప్రాణిక మిల్క్.
మిల్క్ పెట్టేడుంది, మిల్క్ ఏడుంది? ఎస్.
ఇది కట్టాలా?
మళ్ళా.
హాయ్ గాయ్స్, ఈరోజు అయితే సండే. ఈరోజు ఫుల్ ఎంజాయ్. మమ్మీ అయితే తినేకి క్యారెట్ ఉప్మా చేస్తుంది. ఇదిగోండి క్యారెట్, టమాటా, మిర్చి, ఆనియన్.
మా అమ్మకైతే పచ్చి కొబ్బరి కరివేపాకు కావాలంట, తీసుకొని వద్దాం పండి. వచ్చేసినాం పైకి, ఇంకా లోపలికి పోదాం పండి. లోపలికి వచ్చేసినాం పచ్చి కొబ్బరి దానికి పని ఇంకా పోదాం. ఇది పచ్చి కొబ్బరి కరివేపాకు ఇయ్యి. గాయస్, ఇదే మా కరివేపాకు చెట్టు. కరివేపాకు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పచ్చి కొబ్బరి కరివేపాకు కిందికి తీసిపోదాంగా.
మా నాన్న పని చేస్తే ATM five hundred వచ్చింది. ATM డబ్బులు తీసుకుంటున్నా, దీంట్లో నుంచి వస్తాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము ఆడుకునేది చూపిస్తున్నాం ఫ్రెండ్స్, చూడండి.
రాజ్యదాత్రే స్వాహ, మహాకాయాయ స్వాహ, ధర్మకర్త్రే స్వాహ, రాజదాత్రే స్వాహ, ఓం ముక్తివిరాగాయ స్వాహ, ఓం జన్మకారణ రాజాయ స్వాహ, ఓం జన్మ విదాయ స్వాహ, ఓం ఓమ పవనే లోకాయ స్వాహ.
మా గణేషుని ఎటున్నాడు కామెంట్ చేయండి. Guys, welcome to my new blog. వీళ్ళు అయితే ఆడుకుంటున్నారు, చూపిస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, పూజ జరుగుతుంది లోపల.
మనోడైతే డ్యాన్స్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. వీడన్నా నింజా స్టాల్ అని చేస్తాండ్రు. సాత్విక్, నువ్వు ఫస్ట్ డ్యాన్స్ అయిపో. డాన్స్ చేసినాడు. మీరు కూడా లైక్ చేసి కామెంట్ చేస్తే మళ్ళీ ఇంకో స్టెప్ వేస్తాడు.